ప్రైజ్లాడ్ అయ్య గారు. నాకు
ప్రైజ్ లార్డ్ అండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నాగాంజనేయులు నా పేరు అయ్య గారు. మాది
నాగాంజనేయులు,
నగరికల్ అయ్య గారు.
నకిరేకల్ నుంచి. ఓకే, Ophir సార్ని మీరు ఏమైనా ప్రశ్న ఉంటే అడగండి.
అయ్యగారు వందనాలు అయ్యగారు.
వందనాలు నాగాంజనేయులు గారు, చెప్పండి.
అయ్యగారు, నా ప్రశ్న ఏంటంటే అయ్యగారు, ఒక సంఘం నుంచి ఇంకొక సంఘానికి మారినందువల్ల మనిషికి ఏమన్నా దురాత్మలు పడతాయా? అవి పడితే ఎన్నాళ్ళు ఉంటాయి
అంటే దురాత్మలు కలిగిన సంఘంలో పోతే దురాత్మలు పడతాయి. మరి ఇప్పుడు
పడతాయని అయ్యగారు, వేరే అయ్యగారు అట్లా అన్నారు.
అట్లా కాదు నాయన, it depends on the case. ఎందుకొరకు వెళ్ళిపోయారు, ఏ సంఘంలోకి వెళ్ళిపోయారు, ఆ సంఘం యొక్క బోధ ఏమిటి? సత్యము కొరకు వెళ్ళిపోతే ఎందుకు దురాత్మలు పడతాయి?
అదే అయ్యగారు క్వశ్చన్. అదే అదే మన సంఘంలో నుంచి, పెంతుకోస్తు సంఘంలో నుంచి మన సంఘంలోకి వచ్చాము, అగాపేలోకి వచ్చాము.
సత్యాన్ని
అందువల్ల హెల్త్ ఇష్యూలు ఉన్నందువల్ల సరే మళ్ళీ సరే పాస్టర్ గారు సేవకుడే కదా ప్రార్థన చేస్తానని చెప్పి వచ్చారు. వచ్చిన వాళ్ళని సరే ప్రార్థన చేసిన వాళ్ళ వల్ల వాళ్ళు మన సంఘంలో వచ్చి మీరు వేరే సంఘంలోకి వెళ్ళిపోయారు, అందువల్ల మీకు ఇట్లా ఇబ్బందులు వస్తున్నాయి
అట్లేం లేదు.
అని.
అట్లా సత్యము కొరకు ఒక కొత్త సంఘంలోకి పోవడము ఎటువంటిదంటే, 10th క్లాసులో పాస్ అయిపోయి ఇంటర్మీడియట్లోకి పోవడం లాగా.
ఏం లేదు అయ్యగారు. అయ్యగారు అయ్యగారు
10th class బ్రతకంతా చదవడు కదా,
చదవరు అయ్యగారు.
పై క్లాసుకు వచ్చారు మీరు ఇంకా ఉన్నతమైన జ్ఞానం కొరకు. అందులో దోషమే ఉంది. అక్కడైనా ఇక్కడైనా యేసు రక్తాన్ని ఆశ్రయించారు, బైబిలే మీకు ప్రామాణికం, యేసయ్యే మీకు రక్షకుడు, వేరే రక్షకుడు లేడుగా.
అవును, లేరు అయ్యగారు,
సంఘం మారగానే రక్షకుడు మారలేదుగా, వేరే దేవునికి భక్తులు అయిపోలేదు కదా.
అయిపోలేదు.
అట్లాంటి బెదిరింపు మాటలు, అజ్ఞానపు మాటలు మీరు పట్టించుకోకండి.
సరే అయ్యగారు, ఒకవేళ ఒకళ్ళు దుర్మాత్మ అంటే కొంచెం ఒంట్లో ఆరోగ్యపరంగా బాగలేకపోయింది మా సిస్టర్ గారికి, దానివల్ల దురాత్మలు ఉన్నాయని మామూలుగా అంటే మన సేవకులు కూడా కొంచెం బాగాలేదు ఈ అమ్మాయికి, సరే దురాత్మల ప్రభావం ఉంది, దేవుళ్ళు కొంచెం విశ్వాసం సన్నగిలింది, అందువల్ల ఎట్లాగుంటుంది అని మా విశ్వాసం అయ్యగారు.
ఏ పర్లేదు, మీ ఇంట్లో ఒక్కరోజు స్తుతి ఆరాధన పెట్టండి.
అయ్యగారు
మీ ఇంట్లో ఉదయం 6 నుంచి సాయంత్రం 6 దాకా నలుగురు 10 మంది సేవకులను పిలిపించి
అలాగే గారు.
మానకుండా దేవుణ్ణి స్తుతించి ఆరాధించి స్తుతించి ఆరాధించి, ఇంక వేరే ప్రసంగాలు ఏమొద్దు, పాటలు పాడాలి, స్తుతించాలి, ఆరాధించాలి, ఒక బైబిల్ వాక్యం చదువుకోవాలి, మళ్ళీ ఈ అపవిత్ర శక్తులను బంధించాలి, వాటిని బంధించి గద్దించి పారద్రోలాలి, మళ్ళీ దేవుని స్తుతించాలి.
అయ్యగారు అయ్యగారు
ఇట్లాగ మొత్తం ఉదయం నుంచి సాయంత్రం దాకా మీ ఇంట్లో చేయండి. ఆ ఏ దురాత్మలు ఉన్నా వాటి ప్రభావం అన్నీ పారిపోతాయి.
సరే అయ్యగారు, thank you Thank you గారు, వందనాలు అయ్యగారు.
100% sure. God bless you.